కట్టుబడి పనిచేసుకుంటా పోతాము. పవర్ కోసమో పదవి కోసమో మేము రాజకీయాల్లోకి రాలేదు. మేము ఎన్నికలప్పుడు ఇచ్చాం హామీ. చాలా మందికి ఇక్కడ నిరుద్యోగ యువత ఉన్నారు. ముఖ్యంగా దర్శిలో దొనకొండ, కురిచేడులో అయితే ఉపాధి లేక వలసలు పోతున్నారని చాలా మంది మాకు చెప్పారు. అప్పుడు మేము వాళ్ళకి హామీ ఇచ్చాము పారిశ్రామిక వాడొస్తుందని. అది కొంచెం సమయం పడుతుంది కాబట్టి ఈలోగా మాకు చేతనైనంత చేద్దామనే ఉద్దేశంతో ఈ జాబ్ మేళాను ఏర్పాటు చేసాం. ఇది జాబ్ మేళా ఒకటే కాదు, ఇది ఎంప్లాయ్మెంట్ సెల్, దర్శికి ఎంప్లాయ్మెంట్ సెల్ ఏర్పాటు చేశాము. మా దాని సంబంధించిన టీం ఎప్పుడు దర్శిలో అవైలబుల్గా ఉంటారు. మేము వాళ్ళతో టైఅప్ అయ్యాము. వాళ్ళు ఏంటంటే గడప గడపకి మేము ప్రతి ఒక్క నిరుద్యోగ యువతని, ప్రతి ఒక్క ఫ్యామిలీని టచ్ చేస్తాము. వాళ్ళ డేటా తీసుకుంటాము, వాళ్ళ అర్హతని బట్టి వాళ్ళకి జాబ్స్ ఇస్తాం. దాంట్లో భాగంగా ఇవాళ జాబ్ మేళా ఏర్పాటు చేస్తాం. ఇట్లా నాలుగు నెలలకు ఆరు నెలలకు జాబ్ మేళాస్ పెడుతూ ఉంటాం. వివిధ ప్రాంతాల నుంచి వివిధ కంపెనీస్ వస్తున్నారు. సుమారు పద్నాలుగు వందల మంది వాళ్ళ రిజిస్టర్ అయి ఉన్నారు ఇప్పటిదాకా. ఇందులో మంచి జరుగుతుంది, మేలు జరుగుతుందని నేను తప్పకుండా భావిస్తున్నాను.
అంటే మీరేమో నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా ముందుకు సాగుతూ ఉంటే దాన్ని అడ్డుకునే దిశగా వైసీపీ ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంది. దాన్ని ఎలా చూడొచ్చు? అసలు నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఎటువంటి అభివృద్ధి లేదు అనేసి వైసీపీ చెప్పుకుంటూ వస్తుంది కదా. గత పాలకులు ఏం చేశారు, ఇప్పుడు మీరేం చేయబోతున్నారు?
పాలకులు ఇట్లాగే విమర్శలు చేసి, కక్ష సాధింపులు చేసి ఎప్పుడు కూడా మీడియాలో పనిచేసే వాళ్ళ మీద బురద జల్లుతూనే ఉన్నారు. వాళ్ళకి ప్రజలే సమాధానం చెప్పారు. ఇప్పుడు మేము దర్శి నియోజకవర్గం అభివృద్ధిని చేసి చూపిస్తాము. ఈ వంద రోజులు చూసుకుంటే రేపు ఇరవయో తారీఖుకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి వంద రోజులు అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు, పీఎంగా నరేంద్ర మోడీ గారి సహకారంతో ఒక ప్రజా పాలన సాగుతోంది. వంద రోజుల్లో వందకు పైగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఇలాంటి ఒక ప్రజా పాలనలో మేము కూడా భాగస్వామి అవటం మా అదృష్టంగా భావిస్తున్నాం. వాళ్ళ స్ఫూర్తితోనే మేము అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తాం. ఎవరెన్ని బురదలు చల్లినా వెనకడుగంటూ వేసేది లేదు. మా ప్రజలకు మేము ఎప్పుడు ఇక్కడ అండగా అందుబాటులో ఉంటాం. ఇక్కడ చేసేదంతా వైసీపీ వాళ్ళు కుల ఘర్షణలు, వర్గ విభే వర్గ విభేదాలు తప్ప అభివృద్ధి వైపు చూడరు. వాళ్ళు చేయరు, మమ్మల్ని చేయనివ్వరు.
అలానే రోజుల పాలనలో ప్రజల్లో వస్తున్న
ప్రజలందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఒక మంచి పాలన జరుగుతోందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. అన్ని కేటగిరీ వాళ్ళు, చిన్నపిల్లల దగ్గర నుండి యువత, పెద్దలు, ప్రతి ఒక్కళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు.
అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ముప్పై ఒకటో తారీఖు ఏదైతే ఒకటో తారీఖు ఆదివారం వస్తుందని ముప్పై ఒకటో తారీఖు ముందుగానే రాష్ట్ర ముఖ్యమంత్రి పెన్షన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాని వద్ద ఏదైతే ఉన్నటువంటి వృద్ధులు, మహిళలు ఏ విధంగా స్పందిస్తున్నారు?